ఒకప్పుడు యమధర్మరాజుకు ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడు చిన్న వయసులోనే చాలా క్రూర స్వభావం కలవాడయ్యాడు. అతనికి ఎలాంటి భయం, దయ అనే గుణాలు ఉండేవి కాదు. తన కళ్ళకు కనిపించిన ప్రతి జీవిని, అంటే అది చిన్నదైనా పెద్దదైనా పట్టుకొని మింగేస్తుండేవాడు. ఆ విధంగా అతని భయంకరమైన రూపం, కఠినమైన పనులు భూలోకంలోనూ పాతాళంలోనూ స్వర్గలోకంలోనూ అన్ని ప్రదేశాల్లో కలకలం రేపాయి. దేవతలు, మానవులు, గంధర్వులు అందరూ ఆ కుమారుడి కారణంగా తీవ్రంగా బాధపడసాగారు. ఎవరూ సుఖంగా జీవించలేని పరిస్థితి ఏర్పడింది. ఒకసారి యమధర్మరాజు కుమారుడు భూమిపై సంచరిస్తూ తన గర్వంతో అందరినీ భయపెడుతూ తండ్రి మరణాధిపతి అన్న భావనతో తాను లోకాలపై అధికారం కలవాడినని అహంకారం పెంచుకున్నాడు. ఒకరోజు అతడు వినాయకుడిని చూశాడు. గణపతిని చూసిన యమపుత్రుడు హేళనగా ఇలా అన్నాడు: అయ్యా గణపతి, నిన్నెందుకింత పెద్దవాడిగా పూజిస్తారు? నా తండ్రి యమధర్మరాజు ముందు నీ శక్తి ఎంత? మరణం ఎవ్వరినీ విడిచిపెట్టదు. నీవు ఎంత శక్తివంతుడివో చూద్దాం అన్నాడు. దానికి గణపతి చిరునవ్వు నవ్వి శాంతంగా ఇలా అన్నాడు: ఓ యమపుత్రుడా, నీ అహంకారం నిన్ను కప్పేసింది. మనుషులు నన్నే మొదట పూజిస్తారు, ఎందుకంటే నేను విఘ్నాలను తొలగిస్తాను. మరణం నీ శక్తి అయ్యుండొచ్చు, కానీ నన్ను భక్తితో ఆరాధించే వారిని నీ శక్తి ఎప్పటికీ జయించలేదు అన్నాడు. దీనికి యమపుత్రుడు చిరునవ్వు నవ్వి గణపతిని మరింత అవహేళన చేశాడు. అతని ధైర్యం, అహంకారం గణపతికి కోపం తెప్పించాయి. దీంతో గణపతి ఈ విధంగా అన్నాడు: నిజమైన శక్తి ఏదో ఇప్పుడే చూపిస్తాను చూడు అంటూ గణపతి తన దివ్యదంతాన్ని విసరగా యమపుత్రుడు ఒక్క క్షణంలోనే గణపతి కడుపులో కలిసిపోయాడు. ఈ వార్త విని యమధర్మరాజు దిగ్భ్రాంతికి గురయ్యాడు. నా కుమారుడు గణపతి చేతిలో మింగబడ్డాడు అని విలపిస్తూ ఆయన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ప్రార్థించాడు. దీంతో శివుడు గణపతి దగ్గరకు వచ్చి ఇలా అంటాడు: గణపతి, అతడు అజ్ఞానవశాత్తు నిన్ను అవహేళన చేశాడు. దయచేసి క్షమించి నీ కోపాన్ని తగ్గించు, యమపుత్రుణ్ణి విడుదల చెయ్యి అంటాడు. అప్పుడు శాంతమైన గణపతి ఇలా అంటాడు: సరే శంకర, నేను విడిచేస్తాను. కానీ ఒక నియమం ఉండాలి. నన్ను నిజమైన భక్తితో పూజించిన వాడు యమధర్మానికి భయపడకూడదు. నా ఆరాధకుడిని మరణ భయం ఎప్పటికీ తాకకూడదు అని అంటాడు. దీనికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సమ్మతం తెలిపారు. అందుకే గణపతిని భక్తితో పూజిస్తే జీవితంలో అడ్డంకులు, మరణ భయం కూడా దూరం అవుతాయని శాస్త్రంలో చెప్పబడింది.